భాడా రామ్ మందిరానికి చెందిన కొన్ని ఎకరాల భూమి అన్యక్రాంతమైందని వార్తలొచ్చాయి. ఇందులో ఆలయ మేనేజర్ అంటూ కొందరికి భూములను విక్రయించారు. ఇటీవల దేవాదాయ శాఖ వారు భూములను గుర్తించి రెవెన్యూ శాఖ వారికి తెలిపారు.
జిల్లా కేంద్రంలోని భాడా రామ్ మందిరం కు చెందిన భూమిని నిజామాబాద్ జిల్లా పరిధిలో కొన్ని ఎకరాల భూమి ఉంది. నాల్కల్ రోడ్డులో సుమారు నలభై ఎకరాల భూమి ఉందని నిర్ధారణకు వచ్చారు. ఆ భూమిని కొందరికి లీజుకు ఇచ్చినట్టు సమాచారం. చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకపోవడం, చెల్లించిన సొమ్మును ఆలయ ఖాతాలో జమ చేయకుండా విజయ్, సురేష్ అనే వ్యక్తులు స్వంతానికి వినియోగించుకున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇందులో కొన్ని ఎకరాల భూమిని విక్రయించారు అన్న సమాచారం ఉంది. అయితే నగరానికి చెందిన పలువురు భూములను కొనుగోలు చేశారని దేవాదాయ శాఖ దృష్టికి రావడంతో రెవెన్యూ శాఖ సహకారంతో ఆ భూముల గురించి విచారణ చేపట్టారు. మఠానికి చెందిన భూములు దేవాదాయ శాఖకు సంబంధం లేదని వాదిస్తున్నారు. కానీ దేవాదాయ శాఖ ఈఓ మాత్రం విక్రయించిన వారిపై కేసు నమోదు చేసినట్టు చెప్పారు. అన్యక్రాంతమైన భూమిని వెలికి తీస్తామని చెప్పారు. ఈ వార్త కాస్త ప్రసార మాధ్యమాల్లో రావడంతో జాగ్రత్త పడుతున్న వారు దేవాదాయ శాఖకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెబుతున్నారు.
ముగ్గురు కొడుకులు వచ్చిండ్రు, ఆ ముగ్గురు కొడుకులే పంచుకున్నారు. దాని తర్వాత మన్మళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు ఒక ఐదు ఇసాలు నాలుగు ఇసాలు ఇట్లా కౌలు చేస్తున్నారు, అంతకన్నా ఎక్కువ లేదు భూమి. కాబట్టి దయచేసి మేము కూడా మందిర్తోనే ఎలాంటి మఠంతోనే మాకు ఎలాంటి పేచీ లేదు. వాళ్ళు మాకేమైనా దయదలిసి అనేదే మేము కోరుతున్నాం. మా హక్కు ఒక ఎనభై సంవత్సరాల నుంచి మేము అది చేస్తున్నాం కాబట్టి మాకు ఏమన్నా దారి చూపెట్టండి అనేది మఠాధిపతుల్ని మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. దేవాదాయ శాఖ రావడాన్ని అయితే మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రైతులందరం కూడా అది మఠానికే ఉండాలి, లేకపోతే దేవాదాయ శాఖ రావడాన్ని అయితే మేము వ్యతిరేకిస్తున్నాం, భిన్నిస్తున్నాం. ఎందుకంటే చట్టం భారతదేశంలో మఠాలకు చట్టం వేరే ఉంది. అయితే రామ్ మందిర్కు, బడా రామ్ మందిర్కు నాకు తెలిసినంత వరకు రెండు వేల ఎకరాలు ఉందట. మరి ఇక్కడ మంచిప్ప దగ్గర కానీ ఇటు మహారాష్ట్ర ఏరియాలో కానీ మోపాల, నేలకల్లు అక్కడక్కడ కొద్దిగా ఉండేసి భూములు ఉన్నాయని అన్నారు. సరే, అవన్నీ ఏమున్నాయి అనేది వేరే విషయం. మనకి ఇక్కడ ఉంది నలభై ఎకరాలు మాత్రమే. నలభై ఎకరాలంటే ఇందులో దాదాపు ఎనభై మంది రైతులు ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసుకొస్తున్నారు. ఈ మధ్యన రామ్ మందిర్కు మాకు అది సరిపోతలేదు, కౌలు పెంచండి అనేది అంటే కూడా నర్సరెడ్డి మామ వీళ్ళందరూ కలిసేసి సరే కదా మనకు మందిర్కి అదే ఉంది అని చెప్పేసి నాలుగు వేలు కదా ఎకరాన ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం చెల్లిస్తున్నాం. సరే, అక్కడ మఠము దానిలోనేమో మన పేర్లు రికార్డ్ చేసిండ్రు, తండ్రుల పేర్లు తాత పేరు ఎవరిదెవరు రికార్డ్ చేసిండ్రు, కానీ ఆడ మనకు ఆ రసీదు కూడా ఇస్తుండ్రు. అయితే కౌలుదారుల కింద మనల్ని గుర్తించలే. ఎక్కడెక్కడ కౌలుదారులు ఇప్పుడు తహసీల్ ఆఫీసులకు పోయినట్టయితే మఠం బడారామ్ మందిర్ పేరు మీదనే ఆ భూమి ఉంటుంది. కానీ ఎవరి వాళ్ళకు మనం అడిగింది ఏంటంటే ఎవరిది వాళ్ళకు మేము కౌలుదారులం, మనం అనేది కబ్జా అది అనేది కాదు, కౌలుదారులుగా మేము పన్ను కడుతున్నాము, మాకు అది చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం, ఆ చూద్దాము మళ్ళీ మాట్లాడదాం అన్నారు. ఈ మధ్యన మనం అన్నది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన స్వామితోని మాకేదైనా ఒక ఫార్టీ పర్సెంట్ ఇస్తారా, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారా, మాకు ఇవ్వండి. ఇందులో చాలామంది ఎనభై ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళకి ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఫార్టీ పర్సెంట్ ఇచ్చినా ఫిఫ్ సిక్స్టీ పర్సెంట్ మందిరికి అది ఉండని, ఒక ఫార్టీ పర్సెంట్ మాకు రైతులకి ఇవ్వనంటే అది నా చేతిలో లేదు, కూకుండి ఆలోచిద్దాం అనేది మొన్న కొత్తగా వచ్చిన, ఇప్పుడు మేము అదంతా కోర్టులో ఉంది అది అన్నారు. అయితే ఈ మధ్యన మాకు తెలిసింది ఏంటంటే అంతకుముందు కూడా ఒక పన్నెండు సంవత్సరాల కింద దేవాదాయ శాఖ వాళ్ళు వచ్చిండ్రు, మాకు పన్ను కట్టండి అనేది అన్నారు. అయితే భారతదేశంలో రెండు చట్టాలు ఉన్నాయి. ఒకటి మఠాలకు సంబంధించిన తర్వాత మఠాధిపతులదే పూర్తి అధికారం. మఠాధిపతి తలుసుకుంటే వాళ్ళు ఎవరన్నా చేస్తుండ్రని ఆయనకు దయగలిగితే ఆ రైతుకు ఆ భూమి ఇచ్చేయచ్చు మఠాధిపతి. కానీ ఇక్కడ దేవాదాయ శాఖ మీద ఎప్పుడు కూడా దాని మీద అధికారం ఉండకూడదు. ఈ మధ్యన కొద్దిమంది రాజకీయ నాయకులు ఎందుకంటే ఇదేదైనా మేము అది చేసుకోవచ్చు, దేవాదాయ శాఖ దాన్ని ఇచ్చేసి రెండింటి మధ్యన ఘర్షణ వస్తే రైతులకు లేకుండా మేమే ఏదైనా కాజేయాలనేది చాలా తాట్ల కాజేసిండ్రు, ఇది చేయాలన్నారు. అయితే మేము మందిరికి వ్యతిరేకం కాదు, మందిర్కు ఎంత అది తీసుకున్నా మేము ఎన్ని రోజులున్నా కౌలుదారులు పెట్టుకొని కౌలుగానే ఉంచినా సరే, లేదు వీళ్ళు ఎవరు స్థలాలు లేకుండా ఉన్నారు, కనీసం ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, గుడి చేసుకోవటానికి ఏదన్నా కొద్దిగా అవకాశాలు కల్పిస్తే కబ్జాలు చేసుకొని వందల ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు, వేరు వేరే చేసుకున్నారు, కబ్జాలు చేసుకున్నారు. కానీ మనం ఏమంటున్నాం అంటే రామ మందిర్తోని సఖ్యతగా ఉంటూ వాళ్ళ దీంతో ఆశీస్సులతోనే మాకు కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ ఇవ్వండి.
ఈవోను కాబట్టి నాకు నా టెంపుల్లో నేను ఏమేమి ఉంటాయో నేను నా టెంపుల్కి సంబంధించినవి నేను అన్నీ మేము పర్సూ చేస్తున్నాము. ఈ మధ్యలో అంతకుముందు అయిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వము కఠినంగా వ్యవహరిస్తుంది. దేవాలయ భూములను ఎవరైనా కబ్జా చేసినా ఏది చేసినా వారి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి మాకు కూడా వారి మద్దతుతోటి పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ మాకు సహకారం అందిస్తున్నారు. వారి సహకారంతో మేము ముందుకు సాగుతున్నాము. ఇక ముందు ముందు ఇంకా స్పీడ్ మా చేస్తూనే ఉన్నాం. ప్రతి ఇప్పుడు కూడా మా వారు బైసాకి వెళ్ళారు, ఆదిలాబాద్లో ఉన్నాయి కదా పెద్దరామ మందిర్ భూములు, అలాగే నాందేడ్ ఉంది. ఇక మన అదైతే మహారాష్ట్ర మన స్టేటే కాదు కాబట్టి అక్కడికి మేము ఏ ఏ ప్రొసీజర్ ద్వారా ఎట్లా అప్రోచ్ కావాలనేది మా ఉన్నతాధికారుల వారి దృష్టికి తీసుకెళ్ళి వారు చెప్పిన విధంగా మేము అన్నీ నడుస్తున్నాము. ఈ క్రమంలో ఒక ఎనిమిది మండలాల్లో ఉన్న భూములకు ఎంఆర్ఓ గారికి లెటర్లు రాయడం జరిగింది. మన కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. వారు కూడా మీకు ప్రొటెక్షన్ ఇచ్చి మీరు ఎక్కడైనా వెళ్ళినా కానీ చేస్తామని చెప్పి.